నమస్తే. ఏపీలో రాజకీయాలకు సంబంధించి రాబోయే ఎన్నికలపైన ప్రధానంగా నువ్వా నేనా అనేటటువంటి రీతిలో పెద్ద ఎత్తున కూడా గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు నువ్వా నేనా అనేటటువంటి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలనేటటువంటి లక్ష్యంతో కార్యకర్తలు ముందుకెళ్తున్నారు. ఆయన జైల్లో ఉంటే కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేసిన పరిస్థితి, ప్రభుత్వం పెట్టినటువంటి కేసులను కూడా భరించి చంద్రబాబు కోసం వాళ్ళంతా కూడా పనిచేసిన పరిస్థితి ఉంది. ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో సైతం చంద్రబాబు కోసం ఆయా ప్రభుత్వాలు పెట్టినటువంటి ఆంక్షలను కూడా పక్కన పెట్టి రోడ్డుపైకి వచ్చి నిరసన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కార్యకర్తల కోసం అలాగే అభిమానుల కోసం పార్టీ ఏం చేస్తుంది అనేటటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నటువంటిది. అలాగే ఏదైతే పార్టీల ఫిరాయింపులకు సంబంధించి చూస్తే కనుక టీడీపీలో కార్యకర్తలు అలాగే నాయకులు ఎవరైతే పార్టీకి నలభై ఏళ్ళకు పైగా కూడా పెద్ద ఎత్తున కూడా వెన్నుదన్నుగా ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని పక్కన పెట్టి ఏదైతే పార్టీలు ఫిరాయించి పక్క నుంచి వచ్చిన వాళ్ళకి, దొడ్డిదారిని వచ్చిన వాళ్ళకి పదవులు అందుతున్నాయనే అభిప్రాయాలు కూడా ఉన్న పరిస్థితి. దీనికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది, పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అసలు ఏమంటారని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు విజయవాడ వాణిజ్య విభాగానికి చెందినటువంటి సీనియర్ టీడీపీ నాయకులు శ్రీనివాస్ గుప్తా గారు. శ్రీనివాస్ గుప్తా గారు నమస్తే. అసలు ఏంటి సార్, ఏంటి టీడీపీకి సంబంధించి అందరూ లోకేష్కి ఇబ్బంది కలిగిన, బ్రహ్మణి గారికి ఇబ్బంది కలిగిన, భువనేశ్వరి గారు రోడ్డుపైకి వచ్చిన, అటు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు కావచ్చు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన పరిస్థితి, నిరసనలు తెలియజేసినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా ప్రజలందరికీ సంబంధించి ప్రభుత్వం వస్తే పథకాలు పెట్టడం వేరు, కార్యకర్తలకు సంబంధించి అసలు పార్టీలో ఏంటి, ఏం జరుగుతుంది అంటారు?
మీరు ఒకటి ఆలోచించండి సార్ గారండి, అది తెలుగుదేశం పార్టీ అనేది ఏ వేళ విశేషంతో పెట్టారో కానీ ఒక ఉదాహరణకు నేనే తీసుకోండి. ఒకప్పుడు నాయకులు కార్యకర్తలకు ధైర్యం చెప్పేవాళ్ళు, ఏయ్ ఓడిపోతుంటారు లేవయ్యా మీరంతా కూడా ఆత్మవిశ్వాసంతో ఉండండి అని చెప్పి ధైర్యం చెప్పేవాళ్ళు. ఎప్పుడైతే రెండు వేల సంవత్సరంలో కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళారు, చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టారు, మహామహా స్తంభాలన్నీ కూడా ప్రజారాజ్యం పార్టీ వైపు, అటుపక్క కేసీఆర్ గారి వైపు కొంతమంది, ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పుడు మెట్ల సత్యనారాయణ గారు కానీ సీనియర్ నాయకులంతా కొంతవరకు వెళ్ళిపోయారు. ఈ కార్యకర్తలు కలిసి ఎలాంటిదంటే తమిళనాడు రాష్ట్రంలో నాలుకలు కోసుకుంటారంటే రజనీకాంత్ గారి సినిమా టికెట్లు రాకపోతే, ఆంధ్రప్రదేశ్లో కార్యకర్తలు అట్లాంటి వాళ్ళు అంటే నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలని నా ప్రాణం కూడా తీసుకుంటాను నన్ను బలిమోహన్ అనేటువంటి కేడరు ఈ నందమూరి నారాయణ కుటుంబాలంటే అంత అభిమానంతో చనిపోతాం. నిజంగా చెప్పాలంటే నేను ఉదాహరణ చెబుతున్నా, భగవంతుడు ముందు, తల్లిదండ్రులు ముందు, నిద్ర లేచిన తర్వాత భగవంతుడు మనసులో రియల్గా నాకు ఆరాధ్య దైవాలు నందమూరి మీరు వస్తున్నారని చెప్పి మా ఇంట్లో ఫోటోలు పెట్టలే. సంక్రాంతి పండుగ అంటే ఎలా ఉంటుందో తెలియదు, దీపావళి అంటే ఎలా ఉంటుందో తెలియదు, నిత్యం కూడా ఆ కార్యక్రమాలు అంత ఘనంగా చేస్తాం. ఈ కార్యకర్తలు అంటే ఎలాంటి వాళ్ళు అంటే క్యాడర్ నష్టపోదు కొన్ని సందర్భాలు. ఎస్ఆర్ శేషం రాయలసీమలో కానీ, తెలంగాణలో కానీ, కోస్తా జిల్లాలో కానీ, సర్కారు జిల్లాలో కానీ నష్టపోయేది కార్యకర్తలని మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకే సార్,
ప్రాణాలు సైతం కూడా తెగించి ఏజెంట్గా కూర్చొని ఇది దొంగ ఓటు, నువ్వు దొంగ ఓటు వేస్తున్నావు, నా ప్రాణాల భవిష్యత్తుని కాపాడాలంటే అనేటువంటి పార్టీ కార్యకర్తలు. ఈ కార్యకర్తలు అల్ప సంతోషం. ఇవాళ ముఖ్యమంత్రి గారు హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు అనేక గ్రామాలు వెళ్ళి ఎల్లయ్యా సుబ్బయ్య నీకేం కావాలని చెప్పి వరాలు జల్లు కురిపిస్తారు. ఈ కార్యకర్తలు ఎలాంటి వ్యక్తులు అంటేనండి, ఏదన్నా వైద్యకం చేయించుకున్న బిల్లు కూడా ప్రత్యర్థి పార్టీల దగ్గరికి వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే రేపు పొద్దున సీనియర్ కార్యకర్తలకు యాభై వేల లక్ష ఇచ్చి మీ నాయకుడు విమర్శించు, మా నాయకుడు పొగుడు అంటే ఇన్ని సంవత్సరాలు కూడా మేము తొంభై తొమ్మిదిన్నర మెట్లెక్కి అరమెట్టు దగ్గర మా ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సి వచ్చిద్దామన్న కసితో స్వయంగా నేనే చెబుతున్నాండి.
ఆరోగ్యశ్రీ కూడా బెటరు హెల్త్కు.
మా అమ్మగారు క్యాన్సర్ జబ్బుతో చనిపోయారు. మూడు లక్షల తొంభై వేల రూపాయలు బిల్స్ ఉన్నాయి. మా అమ్మ చనిపోయేటప్పుడు కూడా చెప్పింది, అయ్యా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు జనరల్ కంపార్ట్మెంట్ అయితే కాదు, నువ్వు పదవులోకైనా వెళ్ళా, ప్రత్యర్థి అందరి టార్గెట్ నీ కళ్ళ మీదే ఉంటుంది. సరే వెళ్ళి ఏదో ముఖ్యమంత్రి సహాయ నిధి తెచ్చామంటే తెల్లారి పొద్దునే మీడియా వాళ్ళతో ఏదో అనిపిస్తారయ్యా, జాతస్య మరణం ధ్రువ, నేను ఏ రోజైతే చనిపోవాలని రాసి పెట్టుంటుందో అదే రోజు నేను చనిపోతా, కానీ నీవు నా కోసం వెళ్ళి ఒక మెట్టు దిగి హీరో బతుకు నుంచి నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా మాత్రం బతకొద్దు అని చెప్పారు. నేను నారా లోకేష్ గారిని చేతులెత్తి అడుగుతున్నా, అయ్యా మీరు ప్రజలకు ఇస్తున్నారు, కార్యకర్తలు కూడా కొంచెం, అంటే మీరు ఇప్పుడు వరకు సహాయం చేశారు అది వేరు, ఇవాళ ఒక తెలుగుదేశం పార్టీని నమ్మినటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే నాకు రక్షణ కవచం మంగళగిరి దగ్గర ఆత్మకూరు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ అని చెప్పి వచ్చే విధంగా మీరు ఒక భరోసా మాకు కల్పించండి. నేను ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పానండి. ఇవాళ కార్యకర్తల ఆత్మవిశ్వాసం ప్రభుత్వంతో సరి సమానంగా పార్టీ చేస్తే నేను కాదంటలేదు. ఆ నిజమైనటువంటి కార్యకర్తలు కూడా మీరు గుర్తిస్తే మేమేం ఆశిస్తామండి, పదవులు తీసుకోము, పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తాం, రెక్కల మొక్కలు చేసుకుంటాం. మీకు తెలుసో తెలీదో ప్రత్యర్థులు ఎన్ని టార్గెట్ పెట్టినా తెలుగుదేశం పార్టీ సర్వస్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అజరామం అని చెప్పి ఆశిస్తామండి. ఇలాంటి పరిస్థితుల్లో మరి అనేక మంది లేటెస్ట్గా మొదలవుతున్నారు. ఎప్పుడే కొత్త బిచ్చగాడు పొద్దురగడు అన్నట్టుగా అనేక మంది బయలుదేరుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్నికల్లో వస్తారు, నాలుగున్నర సంవత్సరాలు మీరు మంచివాళ్ళు కాదు, ఇప్పుడు మీరు మంచివాళ్ళు, మీరు చెప్పండి, ఇట్లా ఉంటాయి అనమాట. ఇవాళ మా పెద్ద ఆయన చూస్తా చూసుకున్న ఊరుకున్నా, మా చిన్న ఆయన మాత్రం ఊరుకోడు. ఒకసారి చెప్పాడు ఎలాంటి వాడు అలాగే పోతాడని చెప్పి. మాకు నమ్మకం ఉంది. మేమేం చెప్తున్నామంటే నారా లోకేష్ గారు మీకు చేతులు జోడించి నేను సవినయంగా మనం చేస్తున్నానయ్యా, పార్టీ కోసం రెక్కల ముక్కలు చేసుకుని ప్రత్యర్థులు హెరాస్మెంట్ గురి అయ్యి నాది తెలుగుదేశం పార్టీ, నాది పార్టీ, నేను పచ్చ చొక్కా వేసుకున్నానని గర్వంగా చెప్పే కార్యకర్తలు వాళ్ళ ఆత్మవిశ్వాసం కోసం అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ మేము ఉన్నామని చెప్పి వాళ్ళ వ్యాపారాలు కానీ వాళ్ళకి ఏదైనా లోన్లు కానీ వాళ్ళ పార్టీ పరంగా కానీ మీరు ఇంకా భరోసా ఇస్తే ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి అర్హత ఉంటుంది అని చెప్పి నేను నేను ఏదైనా తప్పు పార్టీ పరంగా మాట్లాడితే మీరు నన్ను క్షమించండి.
ఇది పరిస్థితి. ఏదైతే రాష్ట్రంలో ఏదైతే ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఆ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళు, ఆ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న వాళ్ళకు పథకాలు ఇచ్చుకోవటం అనేటటువంటిది ఆనవాయితీగా ఉన్న పరిస్థితే. కానీ పార్టీ కోసం ఏదైతే కేసులను సైతం ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చూసుకుంటే కనుక కేసులు పెట్టి వేధింపులకు గురి చేసి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో కార్యకర్తలపైన ప్రత్యేక దృష్టి సారించాల్సినటువంటి అవసరం అధిష్టానానికి ఉంది. నారా లోకేష్ గారు ఏదైతే ప్రస్తుతం ఎన్టీఆర్ ట్రస్టుకు సంబంధించి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల కార్యకర్తలకు ఏదైతే హర్షణీయమని చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అసలు కార్యకర్త పూర్తి స్థాయిలో ఒక కార్యకర్తకు ఏం అవసరం, కార్యకర్తకు ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కొని నిల నిలదొక్కుకోవటానికి ఆర్థికంగా, సామాజికంగా కావచ్చు, ఇతర ఏ ఏ విధంగా అవసరాలు ఉంటే వాటిని తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కార్యకర్తకు ఏ సమస్య వచ్చినా ఆత్మకూరులో, అమరావతిలో ఉన్నటువంటి టీడీపీ జాతీయ కార్యాలయంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది మాకు అండగా అనేటటువంటి ఒక సంకేతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది అభిప్రాయం తెలియజేస్తున్న పరిస్థితి. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.